Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ karthika pournami శుభాకాంక్షలు. ఇది karthika pournami రోజు తీసిన వీడియో అనమాట. వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉదయాన్నే అయితే బ్రహ్మ ముహూర్తంలో లేచానమాట. ఈరోజే కాదు, ఈ karthika masamలో చాలా రోజుల నుంచి పొద్దున్నేనే లేచేస్తున్నాను. 3:30కే లేచేసి ఇంకా చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట ప్రశాంతంగా. ఇంకా అమ్మ నాన్న ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళు కూడా ఎవరైతే లేగలేదనమాట, అందరూ పడుకుని ఉన్నారు. నేనైతే నా పని నేను చేసేసుకుని పూజ చేసేసుకున్నాను. ఇంకా శివాలయానికి వెళ్ళి 365 ఒత్తులు వెలిగిస్తాం కదా, అందుకోసం గుడికి తీసుకెళ్ళటానికి ఇవన్నీ అయితే సిద్ధం చేసుకుని బుట్టలో పెట్టుకుంటున్నాను. ఈసారి అయితే మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అంటే ఫస్ట్ టైం అనమాట మా పెళ్ళైన ఈ 10 సంవత్సరాల్లో మాస్టర్ నాతో గుడికి వచ్చి 365 ఒత్తులు వెలిగించి ఉపవాసం ఉండటం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు వస్తారు గుడికి, కానీ అలా దర్శనం చేసుకుని లేకపోతే గుడి దగ్గర నన్ను దింపేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈసారి నాతోనే ఉండి పూజ చేశారనమాట. ఇంకా తర్వాత అయితే ఉదయాన్నే మేము వచ్చేసేటప్పటికే చాలామంది జనాలు వచ్చేసారు. గుడివాడ చిన్న శివాలయానికి వచ్చాము, మన ఇన్స్టిట్యూట్ పక్కనే ఉంటుందన్నమాట. ఇంకా బయట అయితే 365 ఒత్తులు నేతిలో నానబెట్టి ఉంచారు. అవైతే 2 తీసుకుని లోపలికి వచ్చేసాము. చూడండి అస్సలు ఖాళీ లేదు. ఒక 5 minutes 10 minutes wait చేస్తే ఖాళీ దొరికిందనమాట. ఇంకా తర్వాత అయితే ఫైనల్గా 365 ఒత్తులు మాస్టర్తో కలిసి వెలిగించాను అనమాట. ఈసారి నాకు అందుకే అంత హ్యాపీగా అనిపించింది చాలా. మాస్టరు అండ్ ఉపవాసం కూడా ఉన్నారనమాట ఈసారి. ఇంకా ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా అభిషేకం టికెట్ తీసుకుని లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనమాట. దీపారాధన కంప్లీట్ అయ్యేంత వరకు కూడా కూర్చుని మాస్టర్ నాతోనే ఉన్నారు. నాకైతే ఎందుకే ఈసారి మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా దర్శనం చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. బావ్, నేను ఒక పక్క వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా శాన్వి వచ్చి బావు బావు అని ఆటలాడుతుంది. ఇంకా తర్వాత అమ్మ అయితే ఇంకా ఇంట్లో కొన్ని గిన్నెలు ఉంటే అవైతే కడుగుతుంది. ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసి పునుగులు అనమాట. ఇవి ఇడ్లీ పిండితో వేసిన పునుగులు అయితే వేసాము. ఇంట్లో అందరూ ఉన్నారు కదా అని చెప్పి వేసాము. ఇంకా మేమైతే తింటలేదు, నేను మాస్టారు ఇంకా అమ్మ నాన్న మా చెర్రీ మాత్రమే తింటున్నారు. ఇంకా చెర్రీలోకి బాక్స్లోకి ముద్దపప్పు అయితే పెట్టాను అనమాట. మా త్వరగా కంప్లీట్ అయిపోతుందని ఉదయాన్నే లేచి వండేశాను. మాస్టర్ కూడా ఈరోజు నాతో పాటు కటిక ఉపవాసం ఉన్నారనమాట. టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం భోజనం చేయలేదు, నైట్ మాత్రమే భోజనం చేశారు. ఇంకా మా చెర్రీకి అసెంబ్లీలో ఉన్నాడంట, లాల్ బహదూర్ శాస్త్రి గురించి ఆ రోజు అసెంబ్లీలో చెప్పాలని చెప్పి ఫోన్లో గూగుల్ ఆన్ చేసుకుని ఆయన గురించి అయితే మ్యాటర్ రాసుకున్నాడు అనమాట. తర్వాత ఇంకా వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాము. ఎందుకంటే మెస్కి వెళ్ళాలన్నమాట. అమ్మ నేను నాన్న మేమందరం మెస్కి వెళ్ళాలి. మాస్టరు చెర్రియం స్కూల్కి వెళ్ళిపోతారు. అందుకోసమే ఇంకా వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసామన్నమాట. శారీతో ఎక్కువసేపు నేను క్యారీ చేయలేను. ఇంకా మాస్టర్ పాపం ఈరోజు టిఫిన్ ఏం చేయకూడదు కదా, పళ్ళు మాత్రమే తినాలి, అందుకోసమే పాపం ఫ్రూట్స్ తింటున్నారు. ఇంకా మా శాన్వి పాప అయితే లేచిందనమాట. లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయింది. చూడండి ఎంత క్యూట్గా రెడీ అయిపోయిందో.
మాదంతా ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయేటప్పటికి లాస్ట్లో లేచింది, ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు అందరం కలిసి ఇంకా మెస్కి వెళ్ళాలి. అమ్మ కూడా గుడికి వెళ్ళింది అనమాట, ఫ్రెష్ అప్ అయిపోయి 365 ఒత్తులు వెలిగించడానికి. 365 ఒత్తులు సంవత్సరం అంతా మనం పూజ చేయకపోయినా కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజున 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా పూజ చేసినట్టే అంటారు కదా, అందుకే అందరూ ఎక్కువ పూజలు చేస్తారు ఆ రోజు. ఇంకా తర్వాత మాస్టర్ అయితే మమ్మల్ని మెస్ దగ్గర అయితే డ్రాప్ చేసి ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా అమ్మ అయితే ఇంకా చాలా టైం ఉందిగా వంట చేయొచ్చులే అన్నట్టు ప్రశాంతంగా కూర్చుని మొబైల్లో గేమ్స్ ఆడుకుంటుంది అనమాట. నేను జాన్వీయం బయట కూర్చుని అలా వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాము. మనది స్టడీ హాల్ బ్యాచ్ నవంబర్ 1 నుంచి స్టార్ట్ అయింది. ఇంకా ఎవరన్నా రావాలి అనుకుంటే రావచ్చు అనమాట. ఇంకా ఈరోజు మెస్లో వచ్చేసి ఎగ్ కర్రీ అనమాట. ఏంటి మేడం karthika masam పౌర్ణమి రోజున ఎగ్ వండుతున్నారు అనుకుంటున్నారా? ప్రతి బుధవారం మన మెస్లో ఎగ్ కర్రీ అయితే ఉంటుంది. మేమైతే తినము, కానీ ఇంకా హాస్టల్లో వాళ్ళ కోసం అయితే వండాము. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు మెస్లోనే హాస్టల్లోనే సరిపోతుంది. ఇంక ఈవినింగ్ అయితే పూజ చేసుకోవాలని చెప్పి నేనైతే ఇంటికి వచ్చాను. అమ్మ వాళ్ళు అందరూ అక్కడే ఉన్నారు. శాన్విని కూడా అక్కడే వదిలేసి వచ్చాను, మళ్ళీ నన్ను ప్రశాంతంగా పూజ చేసుకునేవదని. ఇంకా వచ్చి నేనైతే ఈవినింగ్ టైం ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ఇలా పౌర్ణమి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కార్తీక మాసంలో. వీడియో నచ్చితే లైక్ చేయండి.